సార్, ఇప్పుడు కొత్త ఇంకొక ప్రోడక్ట్తో కూడా మీరు చూపిస్తున్నారు కదా, ఇదేంటి సార్ అసలు?
దీన్ని దేశీ ఖాండ్ అంటారు హిందీలో, తెలుగులో కండసారి అంటారు. ఇది మనకు ప్రాచీన పద్ధతిలో తయారైన చక్కెర. ఇది ఎట్లా అంటే ఇది చెరుకు కూడా, చెరుకు గోదావరి వ్యవసాయము, ఆవు పేడ, ఆవు మూత్రము, ఘనామృతం, జీవామృతం ఏమన్నా దాంతోనే పంట పండిస్తారు వితౌట్ ఎనీ కెమికల్ లేకుండా. ఆ చెరుకు రసాన్ని ఉడకబెడతారు, కట్టెల పొయ్యి మీద ఉడకబెడతారు. ఉడకబెట్టిన తర్వాత ఏం చేస్తారు, దాన్ని వడగడతారు. వడగట్టిన తర్వాత మళ్ళీ ఇంకోసారి ఉడకబెట్టి ఏదైతే బాగా చిక్కటి పదార్థం ఉందో అది బెల్లం సైడ్ కొంచెం, దాని నెక్స్ట్ ఐటము ఏదైతే లిక్విడ్ ఉందో దాన్ని ఒక రోలర్ వేసి 36 గంటలకు తిప్పుతారు. రోలర్ వేసి తిప్పినాక అది ఇట్లా గోడలకు చెరుకులాగా, ఇది చక్కెరలాగా ఫామ్ అవుతూ ఉంటుంది తిప్పంగా తిప్పంగా. అదంతా మాన్యువల్గా జరుగుతుంది. అదంతా గీకి ఏం చేస్తారంటే ఇట్లా ఎండకు ఆరబోస్తారు. ఎండకు ఆరబోసి ఒక మనిషి అక్కడ కాపలా ఉంటాడు. ఇదంతా మాన్యువల్గా జరుగుతుంది. ఎందుకు ఎండకే ఆరబోస్తారు ఈ చక్కెరని అంటే, పచ్చిగున్నప్పుడు ఎండకు ఆరబోస్తే దీంట్లో ఉన్న మినరల్స్ అన్ని సురక్షితంగా ఉంటాయి. జనరల్గా కంపెనీస్ వాళ్ళు ఏం చేస్తారంటే దాన్ని డ్రయర్స్లు ఇస్తారు. డ్రయర్లు ఇస్తుంటే ఓవర్ హీట్ అంటే 1000 degrees or 1200 degrees heat temperature ఇచ్చేసరికి అందులో ఉన్న మినరల్స్ అన్ని నశించిపోతాయి. చెరుకు రసం ఈ కలర్ ఉన్నప్పుడు తెల్లగా వచ్చే అవకాశం లేదు. తెల్లగా వస్తుందంటే అలా బ్లీచింగ్ చేస్తారు. బ్లీచింగ్ చేసి 23 రకాల కెమికల్ కలుపుతారు తెల్ల చక్కెరలో. తెల్ల చక్కెర గురించి రాజీవ్ దీక్షిత్ గారు ఏం చెప్పారంటే, ఒక చెంచా తెల్ల చక్కెర తింటే ఒబెసిటీ పెరుగుతుంది, బీపీ, షుగర్, హార్ట్ ప్రాబ్లమ్స్. ఆ చక్కెర ఒక చెంచా చక్కెర అరగడానికి శరీరం అంతా కసరత్తు చేస్తుందంట. అదే ఈ బెల్లం కానీ చెరుకు ఈ దేశీకాన్ని తిన్నారనుకోండి, మనకు పూర్తిగా మినరల్స్ అందుతాయి, ఇది సులభంగా అరుగుతుంది అనమాట. ఇది purely 100% vegetarian and 100% natural. దేవుని ప్రసాదాలకు ఎక్కించేటప్పుడు మీరు ఇదే వాడండి, rock salt ఇదే వాడండి. ఎందుకోసం అంటే సముద్ర ఉప్పు అంటే అలా జీవరాశులు చనిపోతూ ఉంటుంది, వాటి అవశేషాలు మిగులుతాయి కాబట్టి అది నాన్ వెజ్కి ఎందుకు వస్తుంది. ఎవరైతే ప్యూర్ వెజిటేరియన్స్ ఉన్నారో దేవుని ప్రసాదాలకు ఎక్కిస్తారో వాళ్ళు rock salt ఈ దేశికన్ షుగర్ వాడండి. మేము తిరుమల స్వామి వారు కూడా ఈ చక్కెర ప్లస్ rock salt పంపించే వాళ్ళము. ఈ మధ్యకాలంలో అది ఆపేసి తాత్కాలికంగా మళ్ళీ పంపిస్తాం. నైవేద్యాలకు ఇది వాడితే మంచిదని నా రిక్వెస్ట్. ఇది పిల్లల కనుక ఇది ఇచ్చారనుకోండి, ఈ చక్కెర ఇస్తే వాళ్ళకు బోన్ స్ట్రెంగ్త్ ఉంటుంది, పిల్లలకి మెమరీ పవర్ పెరుగుతుంది, ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. ఇలా రిచ్ కాల్షియం ఉంది అంటే వాళ్ళకు రోగనిరోధక శక్తి పెరిగి వాళ్ళకు అన్ని రకాల మినరల్స్, ఇప్పుడు బెల్లంలో ఏవైతే మినరల్స్ ఉన్నాయో అవన్నీ అందుతాయి. నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు బెల్లం వాడితే, మంచి బెల్లం వాడితే ఇది అవసరం లేదు. ఇది నేను అమ్ముకోవాలని చెప్పట్లేదు. ఎవరైతే తెల్ల చక్కెర తిని వాళ్ళ ఆరోగ్యాలు పాడు చేసుకుంటున్నారో వాళ్ళకి నేను ఇది వాడమని రిక్వెస్ట్ చేస్తాను. సత్యనారాయణ స్వామి వ్రతాలకు వాటికి ఇదే వాడితే మంచిది. ఎందుకంటే నైవేద్యాలకు, దేవునికి ప్రసాదాలకి ఇది చాలా మంచిది. ఇది మంచి ఐటెం కాబట్టి ప్రసాదాలకి తొందరగా ఎక్కుతుందండి.
ఇది కిలో ఎంత పడుతుంది సార్ మీ దగ్గర?
ఇది మేము లూజ్గా అయితేనేమో 110 రూపాయలకి ఇస్తాము. అది 50 kg bag ఉంటుంది. ఒకవేళ ప్యాకింగ్ చేస్తే 120 రూపాయలకి ఇస్తామండి. అదనంగా పోస్టల్ ఛార్జెస్ వేరే ఉంటాయి. వచ్చి తీసుకుంటా అంటే నేను మీకు అడ్రస్ ఇస్తాను, కవాడిగూడ, హైదరాబాద్.
సార్, ఈ ఉప్పు తింటే లాభాలు పెద్దవాళ్ళకి ఇవాళ చాలా వరకు పిల్లలకి, లేడీస్కి కానీ జెంట్స్కి కానీ ఆరోగ్య సమస్యలు, పిల్లలు పుట్టని సమస్యలు ఇట్లాంటివి అవి కూడా వీటిలో ఏమన్నా మంచి ఉన్నాయంటారా సార్?
ఉన్నాయండి, తప్పకుండా ఉంటాయి. ఎందుకంటే రాక్ సాల్ట్లో 84 మినరల్స్ ఉంటుంది. ఒక్కొక్క మినరల్ మనకు ఒక్కొక్క పార్ట్కు మనకు లాభం చేకూరుస్తుంది. ఎందుకంటే rock salt తింటే గుండెకు సంబంధించిన విటమిన్స్ ఉంటాయి. అదే పిల్లలకు ఇప్పుడు జనరల్గా వీర్యకణాలన్నీ ఇప్పుడు ఈ మధ్య నశించిపోతున్నాయి కదా, వాటికి ఏదైనా సరే మనకు వీర్యకణాలు నశిస్తున్నాయి అంటే మనకు దానికి సంబంధించిన విటమిన్ లోపం అది. ఆ విటమిన్స్ అన్ని మనకు ఇందులో అందుతాయి. దాంతోపాటు ఏంటంటే కేవలం ఉప్పు చక్కెర తిన్నంత మాత్రానే మనకు ఆరోగ్యాలు బాగుపడతాయని కాదు, ఇది తినాలి. దీంతో పాటు కూడా మనకు చక్కగా గానుగ నూనెలు వాడాలి, స్వచ్ఛమైన ఆవు నెయ్యి, దేశవాళీ ఆవు నెయ్యి వాడాలి. దేశవాళీ బియ్యాలు ఉంటాయి, మా పిల్లయి, సాంబా, కులాకరు, బహురూపి, ఈ రైసులు తిన్న వాళ్ళందరికీ తప్పకుండా పిల్లలు అవుతున్నారు. ఎందుకంటే నేను ఈ మధ్య విజయరామ్ గారు ఎంబడి అన్ని ఊళ్ళో తిరుగుతున్నాం, ఈ బియ్యాల గురించి, ఈ భోజనాల గురించి ప్రచారం చేస్తున్నాము. విజయరామ్ గారు నెలలో 25 రోజులు వారు పర్యటనలో ఉంటారు, అంటే మొత్తం సమాజానికి అంకితమయ్యారు. వారు ఎంబడి తిరుగుతున్నాం కాబట్టి నాకు కూడా కొంచెం దీని మీద అవగాహన ఉంది. ఎవరికైతే పిల్లలు కాలేరు, పిల్లలు అవుతలేరు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉన్నారు, మా పిల్లై, సాంబా, కులాకర్, బహురూపి ఈ 3 రైసులు తప్పకుండా తినండి. దాంతోపాటు మిగతా ఆర్గానిక్ కూరగాయలు, నూనెలు, నెయ్యి ఏమున్నాయో అవన్నీ తీసుకోండి, తప్పకుండా మీ ఆరోగ్యాలు బాగుపడతాయి.
దీపాలు అనేది చూపిస్తున్నారు సార్, అది ఎట్లాంటి లాభాలు చేకూరుస్తాయి, లేకపోతే అది దానివల్ల లాభాలు ఏంటి, ఇంట్లో ఎట్లా వెలిగించుకోవాలి? ఇప్పుడు అది ఉప్పుతో మనం రేపు ఎప్పుడైనా నీళ్ళల్లో దీపాన్ని కడగాలి అనుకుంటే కనుక అది కరిగిపోతుంది అనేది ఒక అపోహ ఉంది.
అవునండి, ఇవి రాక్సల్ స్టోన్తో తయారు చేసిన ఉప్పు దీపాలండి. మనకు శాస్త్రం ఏం చెప్తుందంటే లక్ష్మీదేవి ఉప్పులో పుట్టింది కాబట్టి ఉప్పు దీపం పెట్టుకుంటే లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుందని మనకు పండితులు చెప్తుంటారు. ఇదే ఇప్పుడు ఈ స్టోన్తో, ఈ రాక్సల్ స్టోన్తో మేము ఈ విధంగా దీపాలు తయారు చేసినాము. దీనివల్ల మనకు నెగిటివ్, ఇంట్లో ఏమైనా నెగిటివ్ ఎనర్జీ, నెగిటివిటీ ఏమైనా ఉంటే పోతుంది. నెక్స్ట్ మనకు వాస్తు దోషం ఏమైనా ఉంటే పోతుంది. లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. ఇది మీరు వెలిగించేటప్పుడు ఇంట్లో ఆవు నెయ్యి కానీ, స్వచ్ఛమైన ఆవు నెయ్యి కానీ, నువ్వుల నూనె కానీ, లేదంటే ఏదైనా నువ్వుల నూనె, కొబ్బరి నూనె ఇట్లా స్వచ్ఛమైన వేసి మీరు వెలిగిస్తే మనకి ఇల్లంతా పాజిటివ్గా ఉంటుంది. మనకు ఇది కడగొద్దండి, కడుగుతే కరిగిపోతుంది. పొడి బట్టతో తుడుచుకోవాలి. అయితే వర్షాకాలంలో కొంచెం తేమను గ్రహిస్తుంది కాబట్టి కొద్దిగా నీళ్ళు వదిలేస్తుంటుంది, కొద్దిగా చెమ్మ వస్తుంటుంది. కింద ప్లేట్ పెట్టుకోవాలి.
ఇప్పుడు ఆ దీపాన్ని మనం పెట్టాలి అన్నారు, దాని తర్వాత దోషాలన్నీ పోతాయి అన్నారు కదా. ఆ దీపం 24 గంటలు వెలగాలా లేకపోతే ఏమన్నా రోజుకి ఇన్ని గంటలు అంటే సరిపోతుంది?
అట్లేం లేదు, 24 అవర్స్ వెలిగిస్తే మరీ మంచిదే మనకు. మేము శ్రీకాకుళంలో కూర్మ గ్రామం పోయినాం అనమాట. అక్కడ కూడా వాళ్ళు కరెంటు వాడరు. వాళ్ళు కూడా ఇట్లాంటి దీపాలు ఇస్తే వీళ్ళు వెలిగించుకున్నారు. 24 అవర్స్ వెలిగించుకోవచ్చు అండి, చాలా మంచిది ఇది. అయితే ఇది మనకు ఎప్పుడైతే మనము తుడవాలనుకుంటున్నామో అప్పుడు మీరు పొడి బట్టతో తుడుచుకుంటే సరిపోతుంది. దీనివల్ల చాలా లాభాలు, కొన్ని అనుకున్న పనులు కూడా నెరవేరుతుంది. ఎందుకంటే చాలామంది వ్యూవర్స్ ఎవరైతే నా దగ్గర తీసుకున్నారో వాళ్ళ వాళ్ళ అనుభవాలు చెప్తుంటారు. ఇది మాకు వాస్తు పండితులు టీవీలలో చెప్పినప్పుడు నన్ను ఎట్లా చూసి మా దగ్గరికి మమ్మల్ని సంప్రదిస్తూ ఉంటారు. అప్పుడు మేము చెప్తుంటాం. అంటే ఒక్కొక్కరి అనుభవాలు ఏమేమి ఉన్నాయో, అంటే డిఫరెంట్ డిఫరెంట్ అనుభవాలు.
అంటే ఇదే సైజు ఉందా గురుగారు మీ దగ్గర? ఇంకా వేరే సైజులు ఉన్నాయా లేకపోతే మీరు ఆర్డర్ చేస్తే చిన్న ఏమన్నా?
అవునండి, లేదండి, ఇదే సైజు ఉంటుంది. ఒకటి ఇదే సైజులో మేము తయారు చేస్తాం. ఇది ఇందులో ఒక గంటెడు మనకు నూనె పడుతుంది ఇందులో.
అంటే ఈ దీపాలు దేవుడి దగ్గర పెట్టుకోవాలా, ఎక్కడ పెట్టాలి?
ఇది దేవుని దగ్గర పెట్టుకోవచ్చు. ఎక్కడైతే మనకు కంప్యూటర్స్ కానీ మన రూమ్లో కూడా పెట్టుకుంటే రేడియేషన్ లాగేస్తుంది. అంటే ఎలక్ట్రానిక్ పరికరాల నుంచి వచ్చేది, సెల్ ఫోన్ నుంచి వచ్చేది ఏదైతే రేడియేషన్ ఉంటుందో ఆ రేడియేషన్ గుంజేస్తుంది. ఈవెన్ రాక్సల్ స్టోన్స్ కూడా పెట్టుకున్నా అని రాక్సల్ స్టోన్స్ కానీ రాక్సల్ ల్యాంప్స్ ఉంటాయి మా దగ్గర, అంటే బెడ్ ల్యాంప్స్ ఉంటాయి, అది కూడా రేడియేషన్ లాగేస్తుంది అండి.
ఇంటర్వ్యూ చేస్తున్నాను సార్, చాలాసేపు నుంచి ఇంటర్వ్యూలో చూశాను. చూస్తే కనుక మీరు న్యాచురల్గా బట్టలు కూడా షర్టు ప్యాంటు కూడా న్యాచురల్గా ఉన్న ఖాదీదే వేసినట్టు కనిపిస్తుంది.
అవునండి, ఇది చేనేత వస్త్రాలండి. ఇది హ్యాండ్లూమ్, అంటే వితౌట్ కరెంట్ అనమాట. కరెంటు లేకుండా ఈ బట్టలు నేస్తారు చేనేత కార్మికులు. మనకు పత్తి పండించి మన పాతకాలంలో పండించిన ఇవి బట్టలు. ఇది కేవలం మన భారతదేశానికి సొంతమండి. ప్రపంచంలో ఎవ్వరు కూడా ఇలాంటి బట్టలు తయారు చేయలేరు. ఈ బట్టలు వేసుకుంటే నాకు ఎంత సౌకర్యంగా ఉంటుందంటే ఎండాకాలంలో వడదెబ్బ తాకదు, చలికాలం వర్షాకాలంలో కూడా ఈ చలిని కొంతవరకు నాకు కాపాడుతుంది. ఈ బట్టలు వేసుకుని నేను జనరల్గా ఎండలో నేను బయట తిరిగినప్పుడు నాతో పాటు తిరిగిన వాళ్ళేమో ఉబ్బరిస్తుంది, చెమటకాయలు వస్తుంది, రకరకాలు అంటారు. అసలు నాకు అట్లాంటి సమస్య ఉండదు. ఈ బట్టలు కాస్ట్లీగా ఉంటాయి, ఎందుకంటే ఇది హ్యాండ్ మేడ్. రోజంతా వాళ్ళు నేస్తే వాళ్ళు 600 700 కూలి వస్తుంది అనమాట. అట్లాంటప్పుడు ఈ బట్టలు చాలా చాలా కాస్ట్లీ ఉంటుంది. ఇంకోటి ముఖ్యంగా ఈ బట్టలు నేను ఎందుకు వేస్తున్నానంటే ఇది పర్యావరణానికి చాలా మేలు చేస్తుంది. ఈ బట్టలు అనుకోండి భూమిలో వేసేస్తే భూమిలో కలిసిపోతుంది. అదే మనం కెమికల్ బట్టలు వాడినాం అనుకో, కలర్ కలర్ బట్టలు, ఆ కలర్స్ ఏంటంటే పెట్రోలియంది బై ప్రోడక్ట్ అని నేను విన్నాను. అవి మన భూమికి చాలా నష్టం చేస్తుంది. ఇప్పుడు ఈ క్లాత్ తయారు చేసేటప్పుడు ఎటువంటి పొల్యూషన్ లేదండి. అదే మీరు కలర్ఫుల్ బట్టలు వేసుకున్నారు అనుకోండి, మనకి ఇండస్ట్రీస్ నుంచి వచ్చే ఒక కెమికల్ వేస్టేజ్ నదీ జలాలు పాడు చేస్తుంది, పైన పొల్యూషన్ జనరేట్ చేస్తుంది, సముద్రాలు పాడైపోతున్నాయి. పోనీ ఆ బట్టలు వేసుకుంటే వాళ్ళకి ఏమైనా ఆరోగ్యం వస్తుంది అంటే అస్సలు రాదు. ఇంకోటి ఏంటంటే మనకు నేను ఈవెన్ లోపల వేసుకున్న ఇన్నర్ వేర్స్ కూడా నేను ఖాదీ బట్టలు వేసుకుంటాను. జనాలకు రిక్వెస్ట్ ఏంటంటే మీరు ఇన్నర్ వేర్స్ కూడా అంటే డ్రయర్ కానీ బనియన్ కానీ కూడా. ఇవి ఈ ఖాదీ బట్టలు వేసుకుంటే శుక్రకణాలన్నీ వీర్యకణాలు శుక్రకణాలు నశించకుండా ఉంటాయి. జనరల్గా ఇప్పుడు పెద్ద పెద్ద కంపెనీస్ ఏదో వాడతారు కదా ఇన్నర్ వేర్స్, వాటిలో కలిపి హానికారి కెమికల్స్తోని వీళ్ళకు సంతానము ఉత్పత్తులన్నీ ఆగిపోతున్నాయి. కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు ఖాదీ బట్టలు వాడితే చాలా సౌకర్యంగా ఉంటుంది, ఆరోగ్యకరంగా ఉంటుంది. ఈ బట్టలు వేసుకుంటే మనము తల్లి వడిలో ఉన్నట్టు ఉంటుంది.
రైట్ సార్, thank you గురుగారు. ఈ అన్నిటి కోసం మిమ్మల్ని కాంటాక్ట్ అయితే మీరు ఎప్పుడైనా హైదరాబాద్లో కానీ ఎక్కడైనా కానీ ఇండియాలో డెలివర్ చేస్తానని అంటున్నారు.
తప్పకుండా చేస్తామండి.
ఓకే గురుగారు, thank you.
నమస్తే అండి.